స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్సత్వం క్షమస్సత్వం శేషశీల శిఖామణి. ఈ ఆలయం S B I officers colony, Musarambagh, Dilsukh Nagar, Hyderabad ముప్పై ఆరు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం. ఈ దేవాలయం తొంభై తొమ్మిదవ సంవత్సరం జనవరి ఇరవై ఏడో తారీఖున ప్రతిష్ఠ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిత్య ధూప దీప నైవేద్యాది కార్యక్రమాలతోటి, నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవాలతోటి, సంవత్సరం జరిగేటువంటి బ్రహ్మోత్సవాలతోటి దినదిన అభివృద్ధి చెందుతున్నది ఈ దేవాలయం. అట్లాంటి దేవాలయంలో ప్రతి నెలా కూడా రెండవ ఆదివారం స్వామివారి కళ్యాణం జరుగుతుంది. దీంట్లో వివాహం కావాల్సినటువంటి వాళ్ళకి ఈ కళ్యాణంలో పాల్గొన్నట్లయితే ఎంతోమందికి వివాహం జరిగినటువంటి సూచనలు ఉన్నాయి. అట్లాగే ఈ స్వామివారికి ప్రతి శుక్రవారం కూడా tirumala లో జరిగినట్లుగా ప్రతిరోజు ఉదయం స్వామివారికి శుక్రవారం రోజున పంచామృత అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకంలో భక్తులందరూ కూడా విరివిగా పాల్గొంటూ ఉంటారు. భక్తులకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు స్వామివారికి పంచామృత అభిషేకం జరిపించినట్లయితే ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి స్వామివారికి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అట్లాగే ప్రతీ నెల కూడా వచ్చేటువంటి పౌర్ణమి తిథిలో స్వామివారి ఆలయంలో సత్యనారాయణ స్వామివారికి వ్రతం జరుగుతుంది. ఈ వ్రతంలో కూడా భక్తులు విశేషంగా పాల్గొంటారు. అదే కాకుండా స్వామివారికి మాసోత్సవాలు చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు కూడా ప్రతి నెలా కూడా చైత్రమాసంలో విశేషమైనటువంటి చైత్ర పౌర్ణమికి కళ్యాణోత్సవము, వైశాఖ మాసంలో ఆంజనేయ స్వామివారి హనుమత్ జయంతి, జ్యేష్ఠమాస విశేష పూజలు, ఆషాఢ మాసంలో స్వామివారికి తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి లక్ష తులసి పూజా కార్యక్రమం జరుగుతుంది. శ్రావణ మాసంలో మహాలక్ష్మి అమ్మవారి దగ్గర విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. భాద్రపద మాసంలో విఘ్నేశ్వరుడు యొక్క గణేష్ నవరాత్రోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ మన దేవాలయం ముందరే ఉన్నటువంటి వినాయకునికి తర్వాత ప్రత్యేక దేవ విఘ్నేశ్వరుని యొక్క ప్రతిమ పెట్టి విఘ్నేశ్వరుని యొక్క ప్రత్యేక పూజా కార్యక్రమం జరుగుతుంది. ఆశ్వీజ మాసంలో ఇక్కడ ఉన్న పద్మావతి అమ్మవారికి, తర్వాత శివాలయంలో పక్కనే ఉన్నటువంటి పార్వతి అమ్మవారికి కూడా నవరాత్రోత్సవాలు జరుగుతాయి. విశేష కుంకుమార్చనలు జరుగుతాయి. కార్తీక మాసంలో శివునికి ప్రత్యేకమైన అభిషేకాలు ఉంటాయి. కార్తీక పౌర్ణమి రోజున విశే విశేషంగా భక్తులు ఈ సత్యనారాయణ వ్రతంలో పాల్గొని స్వామివారికి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అట్లాగే కార్తీక మాసంలో చివరి రోజు అయినటువంటి పోలిపాడ్యమి రోజు కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఉన్నటువంటి కృష్ణుని వద్ద పోలిపాడ్యమి సందర్భంగా పోలీస్ స్వర్గం అనేటువంటి ఒక కథను చెప్పి దీప కార్తీక మాస దీప ఉద్వాసన కార్యక్రమం జరిపించబడుతుంది. అట్లాగే ఆశ్వీజం, కార్తీకం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, మార్గశిర మాసంలో ఈ స్వామివారి దేవాలయంలో జరిగేటువంటి విశేష పూజ ఏమిటంటే మార్గళి మాసం, ధనుర్మాసం ప్రారంభమయ్యేటువంటిది ఈ మార్గశిర మాసం. డిసెంబర్ పదిహేను లేదా పదహారో తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి ఈ ధనుర్మాసం జనవరి పద్నాలుగు లేదా పదిహేను తారీఖు వరకు కూడా నిత్యం కూడా విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అట్లాగే భోగి పండుగ రోజున గోదాదేవి కళ్యాణం ఉంటుంది ఇక్కడ. ఈ గోదాదేవి కళ్యాణంలో భక్తులు ఎవరైతే పాల్గొంటారో, వివాహం కానిటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ గోదా కళ్యాణంలో పాల్గొంటే వారికి తప్పకుండా ఆరు నెలల్లో వివాహం అయ్యేటువంటి ఒక అలవాటు ఉన్నది ఇక్కడ. వివాహం కావాల్సినటువంటి వాళ్ళు గోదా కళ్యాణంలో పాల్గొంటూ ఉంటారు. సంక్రాంతికి స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత మాఘమాసంలో భీష్మ ఏకాదశికి స్వామివారి ప్రతిష్ఠ జరిగింది కాబట్టి ఆ ఏకాదశికి పూర్తయ్యేటట్టుగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం కూడా. ఈ బ్రహ్మోత్సవాలు పంచానికంగా విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా పాల్గొంటూ ఉంటారు. అదేవిధంగా శివాలయంలో శివరాత్రికి అయిపోయేటట్లుగా శివుని యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ దేవాలయంలో జరుగుతూ ఉంటాయి కాబట్టి భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని తమ యొక్క అభీష్టం నెరవేర్చుకోవడానికి స్వామివారికి పంచామృత అభిషేకములు, సహస్రనామార్చన మొదలైనటువంటి విశేష కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని స్వామివారికి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యత్ అని చెప్పినట్లుగా వెంకటేశ్వరుడు అంటే వేం అంటే పాపములు, ఖటహ అంటే ఖండించేటువంటి వాడు వెంకటేశ్వరుడు. అట్లాంటి పాప ఖండన కోసం వచ్చేటువంటి భక్తుల యొక్క పాపాలన్నీ కూడా పరమాత్మ తొలగించి వేసి ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని కలిగించడం కోసం ఈ ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీ మూసారాంబాగ్లో వెంకటేశ్వర స్వామి వారు కొలువైనారు. భక్తులు కోరినటువంటి కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.